విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ తరుణంలో constable అభ్యర్థులు si ఎగ్జామ్ జరిగిన తరువాత నేర్చుకోవలసినటువంటి పాఠాలు ఏమిటి, వారి యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా వేగవంతం చేయాలి, వారి ప్రిపరేషన్ యొక్క విధానాలు ప్రణాళికలు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని తెలియచేయటం కోసమే ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. విద్యార్థులారా, మీరు గుర్తించుకోండి, మీ దగ్గర సమయము లేదు. si పరీక్ష చెప్పినటువంటి మొట్టమొదటి పాఠం ఏది అంటే ఇదే. చాలామంది si అభ్యర్థులు ఏమనుకున్నారంటే, ఫిజికల్ అయిన తర్వాత నాకు అవుతుందో అవదో తెలీదు, ఫిజికల్ అయిన తర్వాత అప్పుడు నేను si ఎగ్జామ్ మెయిన్స్ ప్రిపరేషను పూర్తి స్థాయిలో పర్ఫెక్ట్గా 100% నేను ప్రిపేర్ అవుతాను, అప్పుడు దాకా క్యాజువల్గా ప్రిపేర్ అవుతాను అనుకున్నారు. కానీ si ఫిజికల్ అయినటువంటి విద్యార్థి మెయిన్స్ ఎగ్జామ్ రాయటానికి మధ్య ఉన్నటువంటి సమయం ఫస్ట్ ఫేజ్లో అయినటువంటి వాళ్ళకైతే నెల రోజులు వచ్చింది, చివరి ఫేజ్లో అయినటువంటి వాళ్ళకైతే దాదాపుగా 20 రోజులు 15 రోజులు రావడం జరిగింది. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, ఫిజికల్ అయిన తరువాత మెయిన్స్ ఏదైతే ఉందో మెయిన్స్కి ప్రిపేర్ అవుతాను అనేటటువంటి అపోహలు మీలో ఏమైనా ఉంటే వాటిని తొలగించుకోండి. మెయిన్స్ ప్రిపరేషన్ పూర్తి స్థాయిలో 100% ఇప్పుడే ప్రారంభించాలి. ఇక రెండవ పాఠం ఏమిటి, si ఎగ్జామ్ చెప్పినటువంటి రెండవ పాఠం ఏమిటి అంటే, ఎప్పుడు ఫిజికల్ పరీక్ష జరుగుతుందండి? ఎప్పుడు ఫిజికల్ పరీక్ష జరిగినా సరే మీరు సిద్ధంగా ఉండాలి. ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు ఒక నెల రోజుల లోపులోనే ఫిజికల్ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఎప్పుడు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఫిజికల్కి అటెండ్ అవ్వండి అన్నా సరే దానికి మీరు 100% సిద్ధంగా ఉండాలి. ఇంకా రాలేదు కదా, ఇంకా మాకు మెయిన్స్ ఎగ్జామ్కి టైం ఇస్తారు, ఫిజికల్ ఎగ్జామ్కి టైం ఇస్తారు అంటే మీ కౌంట్ డౌన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగిన తరువాత రోజు నుండి ప్రారంభమైంది. గవర్నమెంట్ కరెక్ట్గానే చేసింది. విషయం ఏంటంటే, si ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయినటువంటి తరువాత రోజు నుండే మీకు si మెయిన్స్కి సమయం ఇచ్చినట్టు లెక్క, ఫిజికల్కి సమయం ఇచ్చినట్టు లెక్క. అదేవిధంగా constable ఫిజికల్ అయినటువంటి తరువాత క్షణం నుండే constable ఫిజికల్కి, constable మెయిన్స్కి మీకు సమయం ఇచ్చినట్టే. కాబట్టి చాలా సమయం గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఫిజికల్ అయినటువంటి ఒక నెల రోజుల్లో ఎగ్జామ్ పెట్టడం పొరపాటు అని చెప్పేసి మేమైతే అనుకోవటం లేదు. కారణం ఏమిటి అంటే, ఈ సమయం అంతా దాదాపు 3-4 నెలల ఈ సమయం అంతా కూడా మీ ప్రిపరేషన్కి అవకాశం ఇవ్వడం జరిగింది. అది సరిపోతుంది సరిగ్గా ప్రిపేర్ అయ్యేటటువంటి వాడికి. యుద్ధం ప్రారంభించడానికి పూర్వమే యుద్ధ ప్రణాళికలు, యుద్ధ ఆయుధాలు సిద్ధం చేసుకున్నవాడు మాత్రమే గెలుస్తాడు. యుద్ధం ప్రకటించిన తరువాత తన తుప్పు పట్టినటువంటి కత్తుల్ని బయటకు తీసుకొచ్చి పదును పెడతాను నేను, యుద్ధానికి సిద్ధమవుతాను నేను, అప్పుడు నేను ప్రాక్టీస్ ప్రారంభిస్తాను అన్నవాడు ఎప్పుడూ గెలవలేడు, గుర్తించుకోండి. సో విద్యార్థులారా, ఈ సమయం చాలా ముఖ్యమైంది. ఎప్పుడైనా ప్రభుత్వం ఫిజికల్ పెట్టచ్చు, ఎప్పుడైనా ప్రభుత్వం మెయిన్స్ ఎగ్జామ్ పెట్టచ్చు constable కి సంబంధించి. ఆ విషయాన్ని మనకి si ఫిజికల్ మరియు మెయిన్స్ పరీక్ష ఒక పాఠాన్ని, ఒక సందేశాన్ని తీసుకుని వచ్చి ఇవ్వడం జరిగింది. దాని నుంచి పాఠం నేర్చుకోండి. ప్రతి క్షణం మీలో ఉండాల్సిన సైకాలజీ ఏమిటి అంటే, ఈరోజు ఫ్రైడే అయితే నెక్స్ట్ ఫ్రైడేనే నా యొక్క ఫిజికల్ ఎగ్జామ్ జరుగుతుంది, ఆ తరువాత ఫ్రైడేనే నాకు మెయిన్స్ constable మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది అనే ఫీలింగ్లో నువ్వు చదువు, అప్పుడు నువ్వు గెలవగలవు. ఇక రెండవది, చాలామంది విద్యార్థులు చేసేటటువంటి రెండవ పొరపాటు ఏంటంటే, వారిలో ఉన్నటువంటి భయాలు వారి ప్రిపరేషన్ని ముందుకు సాగించవు. వారు చాలామంది ఫిజికల్లో ఫెయిల్ అయిపోతున్నారట, చాలామంది ఏంటంటారు హైట్లో ఫెయిల్ అవుతున్నారట, నాది అవుతుందో అవదో, ఇలాంటి భయాలు వాళ్ళ బ్రెయిన్లో ఉండిపోతాయి. ఆ భయాల కారణంగా వారు ప్రిపరేషన్ వేగవంతం చేయలేరు. అలాంటి si అభ్యర్థులు చాలామంది ఇద్దరు ముగ్గురు నాకు కనిపించారు. వాళ్ళు ఎరా ఎందుకు ప్రిపేర్ అవ్వట్లేదురా, ఎందుకు పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వట్లేదంటే, నాకు ఫిజికల్ అవుతుందో అవదో డౌట్ సార్, అందుకని నాకు కొంచెం ప్రిపరేషన్ పై పైన సాగిస్తున్నానండి అన్నాడు. అలా అన్న ఇద్దరికీ కూడా ఫిజికల్ అయిపోయింది. కానీ వాళ్ళు మెయిన్స్ పరీక్షకు సమయం దాదాపు 15 రోజులు 16 రోజులు దొరికింది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఎంత దొల్లి దొల్లి చదివినా సరే వాళ్ళు పూర్తి స్థాయిలో హిట్టింగ్ ఇవ్వలేరు. కాబట్టి విద్యార్థులారా, జరిగేది ఎలాగా జరుగుతుంది, నీకు కరెక్ట్ మెజర్మెంట్ కనుక ఉంది అంటే నువ్వు గ్యారంటీగా ఫిజికల్లో ముందుకు వెళ్తావు. నీకున్నటువంటి శక్తి, అక్కడ వాతావరణం ఇవన్నీ కూడా కలిసి వస్తే నీ ఫిజికల్ ఈవెంట్లలో కూడా నువ్వు ముందుకు వెళ్తావు. దాన్ని చూసి ఇప్పుడు నీ చేతుల్లో ఉన్నది ఏమిటి అంటే ప్రిపరేషన్. నీ చేతుల్లో ఉన్నదాన్ని వదిలేస్తున్నావు, ప్రిపరేషన్ వదిలేస్తున్నావు, అవుతాదో అవదో అనే సందేహం ఏదైతే ఉందో అది భూతద్దంలో పెట్టి చూసి నీ ప్రిపరేషన్ని స్లో చేసుకుంటున్నావు. సో నువ్వు 100% ఫిజికల్ ఈవెంట్లు కంప్లీట్ చేస్తావనే నమ్మకం నీలో ఉండాలి. ఆ నమ్మకం నీలో ఉంటే నువ్వు ఏ ఈవెంట్ అయినా కంప్లీట్ చేసేస్తావు. అంగవికలాంగులు ఒలింపిక్స్లో మెడల్ సాధించేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి లేనిది అవయవం తప్ప ఆత్మవిశ్వాసం కాదు, నమ్మకం కాదు. వాళ్ళకి నమ్మకం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది, అవయవాలు లేకపోయినా సాధిస్తామనేటటువంటి దృఢ సంకల్పం ఉంది, వాళ్ళు సాధించేశారు. మరి నిన్ను ఏ భయం ఆపేస్తుంది అంటే కేవలం నీకు అన్ని అవయవాలు ఉన్నాయి, ఆత్మవిశ్వాసం కాస్త తక్కువగా ఉంది, దాన్ని పెంచు, గ్యారంటీగా నువ్వు విజయం సాధిస్తావు. ఓకే, సో విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయండి, మీలో భయాలను తొలగించండి. ఇక constable అభ్యర్థులారా చివరిగా చెప్పే మాట ఒకటి, అది ఏమిటి అంటే వచ్చే వారమే constable ఫిజికల్ పరీక్ష జరుగుతుంది, constable మెయిన్స్ పరీక్ష జరుగుతుంది అనే ఫీలింగ్తో మీ యొక్క ఫిజికల్ ఈవెంట్ల యొక్క ప్రాక్టీస్ ఉండాలి, మీ యొక్క చదువు ఉండాలి. ఓకే, కాబట్టి మీరు పూర్తి స్థాయిలో మీ సమయాన్ని ఉపయోగించుకోండి, మీ శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకోండి, మీ నైపుణ్యాలను ఉపయోగించుకోండి. Don't compare with others, compare with yourself. వాడికి అన్ని మార్కులు వచ్చేస్తున్నాయి, వాడు ఫిజికల్లో బాగా చేసేస్తున్నాడు అని చెప్పి నువ్వేమి కంగారు పడకు. లాస్ట్ టైం నీకు 1600 ఇంత సమయంలో పట్టిందా? ఈరోజు నువ్వు 1600 వేసినప్పుడు ఎంత తగ్గింది, రేపు ఎంత తగ్గాలి, ఇలా నీతో నువ్వు పోటీ పడు. గ్యారంటీగా ఏ ఫిజికల్ ఈవెంట్లో అయినా నువ్వు క్వాలిఫై అయిపోతావు, అదేవిధంగా ఏ ఎగ్జామ్లో అయినా క్వాలిఫై అయిపోతావు. సో ఇప్పుడు నీ ప్రిపరేషన్ కొనసాగించినా సరే నువ్వు పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళు. shyam institute ఎప్పుడూ కూడా షార్ట్ టర్మ్లో అయినా లాంగ్ టర్మ్లో అయినా సరే నిన్ను గెలిపించడానికి online లో అయినా ఆఫ్లైన్లో అయినా సరే సిద్ధంగా ఉంటుంది. షార్ట్ టర్మ్లో నెల రోజుల పాటు పటిష్టమైనటువంటి ప్రణాళికతో si constable కోచింగ్లు తీసుకున్న వాళ్ళు గతంలో చాలామంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. ఎందుకంటే మా దగ్గర అంత పటిష్టవంతమైన ప్రణాళిక ఉంటుంది కాబట్టి. విద్యార్థులారా, మీరు మా దగ్గరికి వచ్చినా రాకపోయినా సరే మీరు 100% ఆత్మవిశ్వాసంతో కష్టపడండి, విజయం సాధించండి, మీ కుటుంబానికి వెలుగులు ఇవ్వండి, సమాజానికి వెలుగులు పంచండి. నిరంతరం మేము ఇదే ఆశిస్తూ ఉంటాం. సమాజ అభివృద్ధి కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. మిమ్మల్ని గెలిపించడానికి online లోను ఆఫ్లైన్లోను shyam institute సిద్ధంగా ఉంది. కాబట్టి రండి, కలిసి కష్టపడదాం, కలిసి గెలుద్దాం. Thank you, all the best. జై హింద్.